ముంబై నటి kadambari jethwani కేసులో కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇప్పటికే ఒక ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులు, మరో ఇద్దరు పోలీస్ అధికారులని సస్పెండ్ చేశారు. ఇక ఆ ముగ్గురులో కొంచెం జూనియర్ అయిన IPS Vishal Gunni లిఖితపూర్వకంగా సీతారామాంజనేయుల మీద కంప్లైంట్ చేశాడు. అప్పటి నిఘా విభాగానికి అధిపతిగా ఉన్న సీతారామాంజనేయులు కాంతి రాణా, కాంతి తాత రాణా అంటాడు పేరు. ఇక విశాల్ గున్నిని నన్ను పిలిచాడు. అక్కడ కేసు నమోదు కాకముందే మమ్మల్ని ముంబై పంపించారు. ఇక మేమంతా ముంబై చేరుకున్నాం. ముంబై చేరుకున్న తర్వాత kadambari jethwani కదలికల మీద నిఘా వేసి కారులో వెళ్తుండగా గబాలను పట్టుకొని నీ మీద కేసు బుక్ అయింది ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి అక్కడ పోలీస్ స్టేషన్లో ట్రాన్సిట్ తీసుకొని వెంటనే వేసుకొచ్చారు. అక్కడ అరెస్ట్ చేసిన 3 గంటల తర్వాత ఇబ్రహీంపట్నంలో కేసు నమోదైంది. ఇప్పుడు అడ్డంగా ఇరుక్కుపోయారు. మామూలుగా పోలీసు వాళ్ళు కేసు ఇస్తేనే ఎఫ్ఐఆర్ చేయడానికి 3 రోజులు తిప్పుతారు. అలాంటిది ఎఫ్ఐఆర్ కేసు ఫైల్ చేయకముందే కుక్కల విద్యాసాగర్తో కంప్లైంట్ ఇప్పించి అతనితో ట్రాప్ వేయించి కాదంబరిని విజయవాడ పట్టుకొచ్చారు. విజయవాడ ఆమె ఇంకా దిగే కొద్ది నిమిషాల ముందు ఆ ఫైల్ కేసు అయింది. అంటే ముంబైలో అరెస్ట్ చేయకముందే ఇక్కడ కేసు ఫైల్ చేసుకోవాలి. కానీ వీళ్ళైతే చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక్కడ సిఐ కేసు రాయటం మర్చిపోయాడు. ముందు వివరాలు లేకుండా ఏం రాస్తాడు? అందువల్ల ఫోర్జరీ కేసులు, డాక్యుమెంట్లు తప్పుడు డాక్యుమెంట్లు చేసిన కేసులు, చీటింగ్ కేసులు, రకరకాల 8 సెక్షన్లు పెట్టారు. మంచిది, 5 లక్షలు సంబంధించిన వ్యవహారం. ఆమె భూమి ఇక్కడ ఉందని చెప్పేసి ఫోర్జరీ పత్రాలు చూపించి ఆ కుక్కల విద్యాసాగర్ అనేవాడికి అమ్మాలని చూసిందట. ఇక ఈ కేసులో ఈ ఐపీఎస్ అధికారులని సస్పెండ్ అయితే చేశారు. అరెస్ట్ చేసి బొక్కలు వేయాలని డిమాండ్ వస్తుంది. సస్పెండ్ చేశారంటే దాని ఉద్దేశం ఏంది? వీళ్ళు చట్టాన్ని చేతుల్లో తీసుకున్నారనేగా. ఎవడైనా కొంచెం గట్టిగా మాట్లాడితే మీరు చట్టాన్ని చేతుల్లో తీసుకుంటే మేము చూస్తూ ఊరుకోం, మా పని మేము చేసుకుంటాం అని చెప్పేసి బెదిరిస్తారు పోలీసు వాళ్ళు. మరి పోలీసు వాళ్ళు చట్టాన్ని చట్టంలా కాకుండా ఏదైతే బాధితులు పోలీస్ స్టేషన్కి వస్తారో ఆ టైప్లో వినియోగించుకున్నారు. కేసు పెట్టకముందే నిందితురాలని అరెస్ట్ చేసి వేసుకొచ్చారు. దీంట్లో ఇక vishal gunni లిఖితపూర్వకంగా రామాంజనేయుల మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇక అరెస్ట్ అయితే తథ్యం, ఒక ఐపీఎస్ కూడా తప్పించుకోవడానికి లేదు. భవిష్యత్తులో ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఏదైనా ఒక పార్టీకి అధికార ప్రతినిధులుగా పనిచేయడానికి కాదు మీకు ట్రైనింగ్ ఇచ్చి పంపించింది. మేధావులే, అందులో అనుమానం ఏం లేదు. ఐఏఎస్ ఐపీఎస్ అంటే అంత ఈజీగా రావు, బాగా చదువుకొని వస్తారు. ఇక్కడికి రాగానే ఎవడైతే అధికారంలో ఉన్నాడో ఏదో ఒక పార్టీకి బలైపోతూ ఉన్నారు. వైఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒక 8 మంది ఐఏఎస్ అధికారులు జైలు పోయారు. వాళ్ళని చూసి కూడా వీళ్ళు సిగ్గు తెచ్చుకోలేదు. ఇప్పుడు కూడా ముగ్గురు ఐపీఎస్ అధికారులు బలవుతూ ఉన్నారు. ఒక డిఎస్పీ పోయాడు, ఒక సిఐ. ఇక రఘురామకృష్ణరాజు కేసులో కూడా ఇంకొక ముగ్గురు ఉన్నారు, వాళ్ళకు కూడా పడిద్ది. రాబోయే కొద్ది రోజుల్లోనే సస్పెన్షన్ పడిద్ది, అరెస్టులు తప్పవు. రాబోయే 2-3 రోజుల్లోనే కాదంబరి కేసులో ఒక ముగ్గురు కీలక ఈ ఐపీఎస్ అధికారులు అరాచకవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. దానికోసమే రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అరాచకవాదుల్ని వదిలేస్తే ఇక అసలు ఆ పోస్ట్ అడ్డం పెట్టుకొని జనాలందరినీ అసలు మనుషుల్లో చూసే అవకాశం లేదు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎలాంటి చర్య తీసుకుపోతా ఉంది, ఇలా ముగ్గురిని అరెస్ట్ చేస్తుందా లేదా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి అనే దాని మీద వివరంగా మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.